బడ్జెట్ కావాలని మన అనంతపూర్ మేయర్ వసీం గారు మాకు సలహా సూచనలు ఇస్తున్నారు. అయా వసీం గారు, నీ సలహా సూచనలు ఇక్కడ తీసుకునే అవసరం మాకు లేదు. మీరు గత ఐదేళ్లలో మీ అంకుల్కి ఎందుకు సలహాలు, ఇటువంటి మంచి సలహాలు ఇవ్వలేకపోయారు? అంటే మీరు దొడ్డిదారిలో సంపాదించుకోవడానికే మీరు సరిపోయిందని దీన్ని బట్టి అర్థమవుతుంది. మీకు అర్థమవుతుందా అసలు? ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అనంతపురం పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని అహర్నిశలు దానిపై కృషి చేస్తూ ఒక సంకల్పంతో ఉన్న ఏకైక వ్యక్తి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అసలు మీకు పరిజ్ఞానం ఉందా? డిపిఆర్ కింద అతి తొందరలో ఈరోజు శాంక్షనింగ్ కూడా జరుగుతోంది. అనంతపూర్లో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం డిపిఆర్ కింద కొన్ని కోట్ల రూపాయలు కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఈ బడ్జెట్లో ఉంది. వసీం గారు, గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఏదో మీరు కాలాపన కోసం ఏదో సంవత్సరం ఉంది కదా, సంవత్సరంలో హడావుడిగా ఏదో ఎలక్షన్ ముందు మాట్లాడేసి ఫేమ్ కావాలనేది కాదు. ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పనిచేశారు అనేది ఇప్పటికే అనంతపురం పట్టణంలో ఉన్న ప్రజలకందరికీ తెలుసు. ఎందుకంటే ఈ మున్సిపాలిటీ నగరంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు కావచ్చు, కాంపౌండ్ వాల్స్ కావచ్చు కావచ్చు అదేగా బీటీ రోడ్లు కావచ్చు, అన్నీ వేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఒక దగ్గుబాటి ప్రసాద్ గారి. వసీం గారు, మీరు ఒళ్ళు కాస్త దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీకు అవగాహన పూర్తిగా లేదు. ఇందాక అందరూ పెద్దలందరూ చెప్పినట్టు అనంతపురానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవడమే లక్ష్యం, మా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారి లక్ష్యం అని చెప్పేసి కూడా ఇంకొక మారు మీకు తెలియజేస్తూ మేము హెచ్చరిస్తున్నాం.